ఇవాళ మనతో పాటు ఉన్నారు శివలీల గారు, car loan Digi Loans manager. So car లోన్లో ఇబ్బందులు ఎలా ఉంటాయి, కస్టమర్కి ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తాడు, అసలు ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటికి రావాలి అనేది మనం శివలీల గారితో తెలుసుకుందాము. హాయ్ అండి.
Hi sir.
ఇప్పుడు మేజర్గా కార్ లోన్ తీసుకునే పర్సన్కి ఎటువంటి ఇబ్బందులు వస్తాయి?
ఓకే. కస్టమరు ఇప్పుడు వెహికల్ న్యూ కార్ కానీ యూజ్డ్ కార్ కానీ sir, Customer new car తీసుకుంటే ఫస్ట్ షోరూమ్కి వెళ్తారు.
okay. ఓకే.
షోరూమ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొటేషన్ ఇస్తారు.
అవును.
అప్పుడే వాళ్ళకి చెప్పేస్తారు, సార్ మేము మీ బ్యాంక్ నుండి ఇంత ఇస్తాము, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇంత వస్తుంది అని.
Okay.
అప్పుడు కస్టమర్ ఏం చేస్తారంటే నెక్స్ట్ మన బ్యాంక్కి మనకు విజిట్ అవుతారు.
ఓకే. ఓకే.
అప్పుడు మనం మన బ్యాంక్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉందో అంత చెప్తాం.
ఓకే.
కస్టమర్ ఏంటంటే వాళ్ళకి వచ్చే డౌట్, మేడం షోరూమ్ వాళ్ళు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఇస్తున్నారు, మీరు ఎందుకు ఎక్కువ ఇస్తున్నారు అని ఒక క్వశ్చన్ వేస్తారు సార్.
ఓకే. అవును.
వాళ్ళు క్వశ్చన్ ఏంటంటే వాళ్ళు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎందుకు తక్కువ ఇస్తున్నారు, మనం ఎందుకు ఎక్కువ చెప్తున్నాం.
ఓకే.
వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే షోరూమ్ వాళ్ళు ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఇచ్చిన ఇన్సూరెన్స్ దగ్గర కానీ ఆ కొటేషన్ దగ్గర కానీ కస్టమర్ దగ్గర ఎక్కడో ఒక దగ్గర లాస్ ఉంటుంది సార్.
ఓకే.
కస్టమర్ని Loss చేసి వాళ్ళు అమౌంట్ తీసుకుంటారు.
Okay. ఓకే.
మన దగ్గర అలా ఉండదు. మన దగ్గర ఇన్సూరెన్స్కి ఎంత కట్ అవుతుంది, దేని బేస్ పైన మనం దానికి ఎందుకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంత వస్తుంది, వెహికల్ కొటేషన్ పైన మనం ఎందుకు అంత ఇస్తాం, నైంటీ పర్సెంట్ అనేది ఎందుకు ఇస్తాం, ప్రతిదీ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే మనం లోన్కి వెళ్తాం.
Okay. ఓకే. ఓకే. ఓకే.
కస్టమర్లు అది తెలుసుకోకుండా షోరూంలో మాకు ఇంతే తక్కువ వస్తుంది, మాకు తొందరగా వెహికల్ వచ్చేస్తుంది అని తొందరపడి వెళ్తారు. ఆ తప్పు కస్టమర్ చేయొద్దు సార్. ఎందుకు Rate of interest అనేది మనకు తక్కువగా వస్తుంది, ఇన్సూరెన్స్లో ఎంత కట్ చేసుకుంటున్నారు, ఏ దేని ఛార్జెస్కి ఎంత కట్ అవుతుంది, ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే వెహికల్ని రిలీజ్ తీసుకోవాలనుకుంటున్నాను sir.
Okay. Okay. ఓకే. Okay.
Next used car అనేది ఏంటంటే యూజ్డ్ కార్ అమ్మే వాళ్ళు చాలామంది అమ్మిన వాటిని కొంటారు.
అవును.
ఎందుకు అమ్ముతున్నాడు తను, Vehicle ఏమైనా ప్రాబ్లమా, అది వెహికల్ యాక్సిడెంట్ అయిన వెహికలా, వాళ్ళకి ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉందా తెలుసుకోవాలి.
Okay. ఓకే. ఓకే. ఓకే.
వెహికల్ యాక్సిడెంట్ అయి ఉందా ఏంది ప్రతిదీ మనం ఆన్లైన్లో చెక్ చేసుకొని ఆ వెహికల్ రేట్ ఎంతకుంటే అతను ఎంతకు అమ్ముతాడు.
హ్మ్.
కొంత ఒక వెహికల్ ఫైవ్ ల్యాక్స్ ఉందంటే తను అంత కాదు, నేను సెవెన్ కే ఇస్తాను, తీసుకుంటే తీసుకొని డిమాండ్ చేస్తారు.
ఓకే. అవును.
మనం దానికి లొంగిపోవద్దు. ఆ వెహికల్ మీకు ఎంత నచ్చినా సరే దానికి ప్రతిదీ ఏ టు జెడ్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ని తీసుకోవాలి సార్.
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు మేజర్‌గా యూజ్డ్ కార్‌లో డాక్యుమెంటేషన్‌కి ప్రాసెస్ మీరెలా చేస్తారు? నెక్స్ట్ న్యూ కార్‌కి ఆహ్, షోరూమ్ వాళ్ళు మీరు చెప్పినట్టు వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటది? మీ ప్రాసెస్ ఎలా ఉంటది?
ఓకే సార్, ఇప్పుడు న్యూ కార్ వచ్చేసి షోరూమ్ వాళ్ళు ఏంటంటే కస్టమర్ది వెహికల్ కొటేషన్ వాళ్ళది కానీ సార్ జస్ట్ మీద ఆధార్ ప్యాన్ బ్యాంకింగ్ ఇవ్వండి సార్, మేము లోన్ చేసేస్తామని చెప్పేస్తారు.
అవును. అవును.
మనం ఏంటంటే ఆధార్ ప్యాన్ ఎవ్రీథింగ్ అడుగుతాం.
Okay.
Pay slips, income ఎంత వస్తుంది, స్టేట్మెంట్ ఎందుకు వస్తుంది, సిబిల్ ఎంత, అది వాళ్ళు చెక్ చేయరు. అక్కడనే Doubt రావాలి, ఎందుకు వీళ్ళు బ్యాంక్ వాళ్ళు ప్రతిదీ చెక్ చేసుకుంటున్నారు, షోరూమ్ వాళ్ళు ఎందుకు చెక్ చెక్ చేసుకోవట్లేదు?
Okay. ఓకే.
ఎందుకంటే మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇన్కమ్ పర్సనల్గా ఇంకేదానికన్నా లోన్స్కి కట్ అవుతుందా, ఎంత బ్యాలెన్స్ మిగులుతుంది, ఆ దాంట్లో మనకు లోన్ అమౌంట్ ఎంత వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే. ఓకే.
షోరూమ్ వాళ్ళు అలా కాదు సార్, మీ ఇన్కమ్ టెన్ థౌజండ్ ఉన్నా పర్లేదు, ట్వంటీ థౌజండ్ ఉన్నా పర్లేదు, మేము ఇచ్చేస్తాం.
అవును.
అలా ముందుకు తోస్తున్నారు, మాకు వచ్చేస్తుంది అని ఆతృత పడి కస్టమర్స్ ఎట్టి పరిస్థితుల్లో ఆ మిస్టేక్ చేయొద్దు sir.
Okay.
Each and everything తెలుసుకున్న తర్వాతనే ఎందుకు ఈ రీజన్ ఎందుకు ఉంది, వాళ్ళకు కూడా డౌట్ రావాలి. నాకు ఆల్రెడీ నాకు వచ్చే శాలరీలో ఈఎంఐస్ నేను కడుతున్నా, టెన్ థౌజండ్కి నాకు ఎలా వస్తుంది, నా ఇంట్లో అమౌంట్ ఉండాలి, ఈ దీనికి ఈఎంఐ కట్టాలి అన్న డౌట్ కస్టమర్కి రావాలి సార్ ఫస్ట్ థింగ్.
అవును.
అలా వచ్చిన తర్వాతనే వా వాళ్ళు రిటర్న్ క్వశ్చన్ వేయాలి ఇన్సూరెన్స్ వాళ్ళు, అదే షోరూంలో ఉన్న వాళ్ళకి, సార్ నాకు ఇంత అమౌంట్ వస్తుంది, దీంట్లో పిఎల్కి ఇంత కట్ అవుతుంది, బిఎల్కి ఇంత కట్ అవుతుంది, దీనికి ఈఎంఐ మిగలడానికి అమౌంట్ లేదు కదా, మీరు ఎలా లోన్ ఇస్తామంటుండ్రు?
ఓకే. అవును.
ఈ క్వశ్చన్ థింక్ చేస్తే అప్పుడు వాళ్ళకి క్లారిటీ వస్తుంది. మనం ఏంటంటే అన్నీ చెక్ చేసుకొని దీనికి ఇంత కట్ అవుతుంది సార్, మీ బ్యాలెన్స్ ట్వంటీ ఉంది, ట్వంటీలో లోన్ అమౌంట్ ఇంత వస్తుందని చెప్తాం సార్.
ఓకే. ఇప్పుడు యూజ్డ్ కార్స్‌లో మేజర్‌గా మీరిప్పుడు యాక్సిడెంటల్ చెక్ చేసుకోమన్నారు. ఇది end to end process paper work కానివ్వండి, ఆర్‌సీ ట్రాన్స్‌ఫర్ కానివ్వండి, మీ దగ్గర నుంచి ఎలాంటి ఉపయోగాలుంటాయి?
ఓకే
బయటి నుంచి ఎలాంటి ఉపయోగాలుండవు?
ఓకే ఇప్పుడు used car sir, for suppose మీరే ఉన్నారు, మీరు మా స్టార్ పవర్కి విజిట్ అయ్యారు, మీరు వచ్చి ఎండ్ లోన్ ఎక్కడ అవుతుంది, అది ఎక్కడ ట్రై హైపోజికేషన్ ఉంది, దాంట్లో ఎంత అమౌంట్ పెండింగ్ ఉంది, అది ప్రతిదీ చెక్ చేసుకొని అది క్లోజ్ అయిన తర్వాత మీకు బై హ్యాండ్ వస్తుందా రాదా, లేకపోతే అంతవరకు ఎండ్ అవుతుందా, ఆ ఆర్సీ ట్రాన్స్ఫర్ ఇప్పుడు పలానా ఒక బ్యాంక్లో ఉందనుకోండి, ఇంకో బ్యాంక్లోకి చేంజ్ అవ్వడానికి కూడా జస్ట్ మీరు వన్ డే వచ్చి తంబేస్తే క్లియర్ అయిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అది బయట అలా ఉండదు సార్. మీరు వెళ్ళి ఎవరినైనా విజిట్ అయ్యారనుకోండి, వాళ్ళు ఏమంటారంటే సార్ మనం డాక్యుమెంటేషన్ ఏమొద్దు, మనం మనం తెలుసు కదా, అమౌంట్ పే చేసేయండి, నెక్స్ట్ డే వెహికల్ ఇస్తామంటారు.
ఓకే.
అమౌంట్ పే చేసిన తర్వాత తనెవరు మీరెవరు, అలాంటి ఇష్యూస్ చాలా అవుతాయి సార్ బయట.
హుహు. ఓకే.
ఇంకోటి ఏంటంటే కస్టమర్కి ఆల్రెడీ వేరే దాంట్లో లోన్ అయి ఉంటుంది, మనం అడుగుతాం సార్ ఇక్కడ హైపోజికేషన్ అనేది వేరే చూపిస్తుంది కదా, ఇప్పుడు ఇక్కడ లోన్ ఉందంటే లేదు సార్ లోన్ క్లోజ్ అయింది అని చెప్తాడు.
ఓకే.
దాన్ని మీరు ఎట్లా నమ్ముతారు? లోన్ ట్రాక్ కానీ దాన్ని ఏదైనా ప్రూఫ్ ఉంటేనే కదా.
హ్మ్. అవును.
అలా చూడరు, అది లేదంట నాకు వెహికల్ వచ్చేస్తుంది అని చెప్పేసి కస్టమర్లు అమౌంట్ పే చేసి తీసుకోవడం లాంటివి చేయకూడదు.
ఓకే.
అది హైపోజికేషన్ చూసుకొని అది క్లోజ్ అయిందా లేదో మనకు తెలుస్తుంది సార్.
ఓకే.
ఒకవేళ క్లోజ్ కాకపోతే సార్ మీ బ్యాంక్లో ఇంకింత అమౌంట్ ఉంది, ఆ దాన్ని బేస్ చేసుకొని ఒకవేళ ఒక వెహికల్ ఫోర్ ల్యాక్స్ ఉంటే అందులో ఫోర్ ఉంది సార్, ఎక్స్ట్రా మీ మాకే మనీ పడుతుంది కదా వన్ ల్యాక్, అది మీరు క్లోజ్ చేయండి అప్పుడు మేము తీసుకుంటామని కస్టమర్లు సెటిల్మెంట్ చేసుకోవాలి సార్.
ఓకే. హ్మ్. ఓకే.
ప్రతిదీ క్లియర్గా తెలుసుకోవాలి. ఇలా బయట ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ కూడా చేయరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ లాగిన్ నుంచి ఎండ్ వరకు ప్రతి రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది సార్.
ఓకే.
హైపోజికేషన్ రోజు కస్టమర్కి కాల్ చేసి, సార్ మీరు ఈరోజు వస్తే ఈరోజు క్లియర్ అయిపోతుంది, ఆన్లైన్లో చెక్ చేసుకుంటాం.
ఓకే.
బయట అలా ఉండదు సార్, తిప్పుతూ ఉంటారు. సెల్లర్ తిప్పుతాడు, బయ్యర్ తిప్పుతాడు, తిరగాలి తిరగాలి విసుగొచ్చేసిపోతుంది కస్టమర్లకు.
Okay.
అవి చేంజ్ కూడా కావు, ఆర్సీ ట్రాన్స్ఫర్లు కూడా కావు.
హుహు.
కొంతమంది వెహికల్స్ కూడా ఇవ్వరు.
ఓకే.
అమౌంట్ పే చేసుకుంటారు, మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసేసుకుంటారు. అప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఓకే. హుహు.
ఇక్కడ ఏంటంటే మనది మొత్తం పాన్ ఇండియా మొత్తం ఉంటుంది సార్.
ఓకే.
దీంట్లో వచ్చి ఎవరిని అడిగినా ప్రతి ఒక్కరిది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఎందుకంటే కస్టమర్ వచ్చిండు, మనల్ని విజిట్ అయ్యిండు. బయట అలా ఉండదు సార్.
ఓకే.
ఎవరిని మీరు పక్కన ఉన్న వాళ్ళకి వెళ్ళి అడిగినా కానీ, సార్ మీరు మాకు తెలియదు సార్ అన్నారంటే అప్పుడు మనమే లాసు, అమౌంట్ లాసు, why అవతల ఉన్న వాళ్ళు బెనిఫిట్ ఉండొద్దు.
లాస్ అవుతాం. ఉంటుంది.
మనకు వచ్చి విజిట్ అవుతేనే అన్నీ క్లియర్గా ఉంటాయి సార్.
ఓకే. ఇప్పుడు మేజర్‌గా మీరు కార్ లోన్‌లో మీ దగ్గరకొచ్చిన ఫైల్స్‌లో ఎటువంటి ఫ్రాడ్స్ చేసి వచ్చినారు? మీరు ఎలాంటి ఆహ్, చెక్ చేసుకొని క్లియర్ చేశారు?
ఓకే సార్, ఇప్పుడు కస్టమర్స్ ఏంటంటే ఇక్కడ ఓన్ హౌస్ ఉండదు, రెంట్ హౌస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు కస్టమర్ల థింకింగ్ ఎలా ఉంటుందంటే సార్, ఓన్ హౌస్ ఉంటే మాకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది, మాకు వెహికల్ తొందరగా రిలీజ్ అయిపోతుంది అని చెప్పేసి ఆధార్లో అడ్రస్ అనేది చేంజ్ చేసి మనకి ఇస్తారు.
ఓకే.
మనం దాన్ని ఏంటంటే ఆధార్ స్కానింగ్ చేసి తెలుసుకుంటాం సార్, అది అడ్రస్ చేంజ్ అయిందా కాలేదా. అడ్రస్ చేంజ్ అయితే ఎంబటనే కస్టమర్ కస్టమర్లు ఎట్టి పరిస్థితులు అలాంటి మిస్టేక్ చేయకూడదు సార్.
ఓకే.
అది రెంట్ హౌస్ అయినా one percent rate of interest ఎక్కువ వచ్చినా యూజ్ అనేది ఉంటుంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చినా యూజ్ ఉంటుంది. కానీ అలా ఫ్రాడ్ చేసి మమ్ మనల్ని మాత్రం మోసం చేయకూడదు సార్.
ఓకే.
ఇంకో మిస్టేక్ ఏంటంటే స్టేట్మెంట్లు ఎడిట్ చేస్తారు సార్.
ఓకే.
శాలరీ తక్కువ ఉంటుంది, కొందరిది మైనస్లో చూపిస్తుంది.
Okay.
మైనస్లో చూపిస్తే చేయం సార్, ప్లస్లో చూపించాలి, బ్యాలెన్స్ ఎక్కువగా ఉండాలంటే స్టేట్మెంట్ కూడా ఎడిట్ చేస్తారు సార్.
ఓకే.
ఎడిట్ చేసిన దాంట్లో క్లోజింగ్ బ్యాలెన్స్ దగ్గర దొరికిపోతారు సార్.
Okay.
అలాంటి మిస్టేక్లు కూడా చేయకండి. ఎంత ఇన్కమ్ అయితే ఉంటుందో అదే ఇన్కమ్ చూపించండి.
ఓకే.
ఆ ఇన్కమ్ని బట్టి మీ టెన్ ల్యాక్స్ కాకపోయినా ఫైవ్ ల్యాక్స్ కన్నా ట్రై చేస్తాం కదా సార్.
Okay.
అలా మీరు తప్పు చెప్పడం వల్ల మా టైం వేస్ట్, మీ టైం వేస్ట్. అటు మీరు లోన్ రాలేదే అన్న బాధపడకుండా అన్ని కరెక్ట్ డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, మేము ఎగ్జాక్ట్ అమౌంట్ కాకపోయినా మా నుంచి పాసిబుల్ అయినంత చేయిస్తాం సార్ తప్పకుండా.
Okay. Okay. ఇప్పుడు మీరు బ్యాంక్ స్టేట్మెంట్‌లో క్లోజింగ్ బ్యాలెన్స్ చెక్ చేస్తా అని చెప్పారు. మీరు బ్యాంక్ స్టేట్మెంట్ పర్ఫ్యూస్ కూడా చేస్తారా?
చేస్తాం సార్, చూ- చూసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ప్రతి డాక్యుమెంట్ అనేది ఇప్పుడు మీరు మాకు షేర్ చేసిన తర్వాత మేము చెక్ చేసుకుంటాం, విత్ బ్యాంక్ వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
బై మిస్టేక్లా ఎవ్వరు చూడకపోయినా అది అప్రూవల్ టైంలో అయినా సరే బయటపడేస్తుంది సార్.
ఓకే.
ఇప్పుడు కస్టమర్ ఏంటంటే కేసు అప్రూవల్ వచ్చేసింది, వాళ్ళకు ఉంటుంది, ఎడిట్ చేసిన నిజం వాళ్ళకి తెలుసు, మనకు తెలియకపోవచ్చు.
అవును. కరెక్ట్.
మా కేసు అప్రూవల్ వచ్చింది, ఇంకా డిస్బర్స్మెంట్ అయిపోతా అన్న థింక్లో ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఒక టెన్ మెంబర్స్ అయినా ఉంటారు సార్. ప్రతి A to Z process to process వెళ్తున్నప్పుడు కస్టమర్లకి ఎవ్రీథింగ్ చెక్ చేసుకొని మనం అంత పెద్ద స్టెప్ వేస్తాం.
అవును.
ఎందుకంటే వాళ్ళు వచ్చి మనల్ని విజిట్ అయ్యారు, ఎప్పటి వరకు మనం ఎవరో తెలియదు. వాళ్ళు వాళ్ళు వచ్చి లోన్ అడిగారంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేసుకోవాల్సిందే కదా సార్.
అవును.
అప్రూవల్ వచ్చినాక అయినా సరే కానీ ఏది మిస్టేక్ ఉన్నా బయట పడేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి మిస్టేక్లు వేయొద్దు సార్ కస్టమర్లు.
ఓకే. ఓకే శివలీల గారు. ఇంకేమైనా ఫర్దర్ టాపిక్స్ ఉంటే మళ్ళీ మాట్లాడదాము. Thanks for your time.
Okay okay sir, thank you.